అధ్యక్షత వహించాలని కోరుతున్నాం. అట్లాగే హాజరైనటువంటి ముఖ్య అతిథి మన కార్యవర్గ సభ్యులు జాపాకుల శ్రీను గారిని పరిచయం కావాలని కోరుతున్నాం. అట్లాగే మన పినపాక మండలం ఇన్ఛార్జి జిల్లా కమిటీ సభ్యులు నిమ్మలెంకన్న గారిని కూడా పరిచయం కావాలని కోరుతున్నాం. అట్లాగే కార్యవర్గ సభ్యులు దైగల వెంకన్న గారిని కూడా పరిచయం కావాలని. అట్లాగే మన పినపాక మండలం కార్యవర్గ సభ్యులు కల్ వెంకటేశ్వర గారిని కూడా పరిచయం కావాలని కోరుతున్నాం. మనుగోరు మండల కమిటీ కార్యదర్శి గారు ఛత్రపల్లి సాంబశివరావు గారు కూడా పరిచయం కావాలని కోరుతున్నాం. కనకపురం మండలం కార్యదర్శి గారు కోరం కాంతారావు గారు కూడా పరిచయం కావాలని కోరుతున్నాం. అట్లనే
సాధిస్తాం అమర వీరులారా మీ ఆశయాలను, సాధిస్తాం అమర వీరులారా మీ ఆశయాలను. పేదలకు భూమి, పేదలకు భూమి, పేదలకు భూమి పంచాలి, మిగులు భూములను పంచాలి, మిగులు భూములను పంచాలి, మిగులు భూములను కొనసాగించాలి తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను.
తీసిన.
రమేష్.
ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవ సభని జరుపుకుంటా ఉన్నాం. దాదాపు సెప్టెంబరు 10 నుంచి 17 దాకా వారోత్సవాలు జరపాలని మన పార్టీ పిలిపించింది. వారోత్సవాలు నిర్వహించాలని మన పార్టీ పిలిపించింది. ఈరోజు మన వారోత్సవాల ముగింపు కార్యక్రమంగా ఆ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల్ని స్మరించుకుంటూ ఈ రోజున మనం వారికి నివాళులు అర్పించడం అనేది జరిగింది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అనేది 1948 నుంచి 51 దాకా జరిగినటువంటి ఒక మహత్తరమైనటువంటి పోరాటం. తెలంగాణ ప్రాంతంలో నైజాం సర్కార్ చేతిలో ఉన్నటువంటి భూమి పేదలకు పంచాలని, అదేవిధంగా ఆ రోజున భూస్వాములు, నిజాం ప్రభుత్వం, రజాకారులు, జమీందారులు, జాగీర్దారులు పేద ప్రజల మీద సాగిస్తున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా వెట్టి చాకిరీ నుంచి ప్రజలందరినీ విముక్తి చేయడం కోసం సాగినటువంటి ఒక పెద్ద సామాన్య ప్రజలు చేసినటువంటి మట్టి మనుషులు నిర్వహించినటువంటి ఒక మహత్తర పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. తెలంగాణ సాయుధ పోరాటాన్ని స్మరించుకోవడం అని అంటే ఆ రోజే భూమి కోసం వాళ్ళు ఎట్లా పోరాడారో అటువంటి భూమి పోరాటాలు ఇప్పుడు కూడా మనం నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది.
కోరుతున్నా అందరు లేవని.
మెట్ల మీదకి సార్, సార్, మెట్ల మీదకి పోతే బాగా మంచిగా ఉంటుంది సార్, చూడండి.
ఓకే.
అందరూ తలకాయ ఉంచుకొని జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను. పంచాలి పేదలందరికీ భూములను, పేదలందరికీ భూములను, పేదలందరికీ భూములను. నశించాలి వెట్టి చాకిరీ.